గణేష విగ్రహాలకి శేషనాగు ఎందుకు చుట్టుకొని ఉంటుందో తెలుసా? ఒకసారి కైలాసానికి దేవతలు, మహర్షులు అందరూ వచ్చి పరమశివుడికి నమస్కారం చేస్తుండగా అది చూసి శేషనాగు, మీరు కాళ్ళ దగ్గర నమస్కారం చేస్తున్నారు, నే మహాశివుడు పైన ఉన్నాను అని అహంకారంతో ఉంటుంది. అది గమనించిన మహాశివుడు కిందకి వేసి కొడతా శేషనాగుని. మళ్ళీ ఎంత బ్రతిమలాడినా కూడా పరమశివుడు ధరించడు శేషనాగు. దారిలో బాధతో వెళ్తూ ఉండగా నారద మహర్షి కనిపిస్తాడు. అప్పుడు జరిగింది అంతా శేషనాగు నారదమునికి చెప్పగా నారదముని చెప్తాడు, వారి యొక్క కుమారుడు గణపతిని ఆశ్రయించు, వారు చాలా దయామయుడు అని చెప్పగా శేషనాగు గణపతి దగ్గరకు వెళ్ళగా జరిగింది చెప్పగా గణపతి తప్పకుండా తండ్రి గారు మళ్ళీ నిన్ను ధరిస్తాడు అని చెప్తాడు. తర్వాత నీవు కూడా నన్ను ధరించు అని శేషనాగు అడగ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ధరిస్తాను అని చెప్తాడు గణపతి. చంద్రుడు వల్ల వినాయకుడికి ఉదరం కొంచెం చీలుతుంది. చీలిన ఉదరం భాగానికి పొట్ట చుట్టూ ఈ శేషనాగు చుట్టుకుంటుంది. ఈ విధంగా వినాయకుడు ఉదరానికి కూడా చుట్టుకొని ఉంటాడు శేషనాగు. అందువల్ల వినాయక చవితి అప్పుడు కొన్ని విగ్రహాలకు శేషనాగు కూడా ఉండే విగ్రహాలు కూడా అమ్ముతుంటారు. ఇలాంటి మరిన్ని భక్తి వీడియోస్ చూడాలంటే మన ఛానల్ని please like, share, subscribe. Thank you.